నమస్తే, AP scoop న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణం డిఏఆర్ కళాశాల రోడ్లో గల జనతా హాస్పిటల్ వైద్యురాలు డాక్టర్ రాజలక్ష్మి 2025 సంవత్సరానికి మిస్ ఇండియా ఆంధ్రప్రదేశ్గా ఎన్నికయ్యారు. ఈ నెల 12న హైదరాబాద్లోని సిటాడెల్ హోటల్లో జరిగిన పోటీల్లో భారతదేశంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి 40 సంవత్సరాల పైబడిన వారికి నిర్వహించిన పోటీలో 60 మంది యువతులు పాల్గొన్నారు. ఈ పోటీలో డాక్టర్ రాజలక్ష్మి మిసెస్ ఆంధ్రప్రదేశ్గా ఎన్నికై బంగారు కిరీటాన్ని దక్కించుకున్నారు. ఆమె భర్త డాక్టర్ వరప్రసాద్ పిల్లల వైద్యుడిగా మంచి నిపుణుడు. ఆమె గత 25 సంవత్సరాల పైబడి నూజివీడులో వైద్యురాలుగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజ్యలక్ష్మి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని పాటిస్తానని, సనాతన ధర్మాన్ని కాపాడడమే తన లక్ష్యమని అన్నారు. స్త్రీలపై గౌరవం తగ్గుతుందని, సంస్కారం అంటే విత్తనాన్ని నాటడం కోసం తాను బయటకు వచ్చానని అన్నారు. 2023లో ఈ పోటీలో నమోదు అయ్యానని, 15 రకాల పరీక్షల్లో పాల్గొన్నానని తెలిపారు. ఈ సంస్థ డైరెక్టర్ మమతా త్రివేది ఎంతగానో సపోర్ట్ ఇచ్చి మోటివేషన్ చేశారని తెలిపారు. రూరల్ ఏరియా నుంచి గెలుపొందిన మొదటి వ్యక్తిని నేనని డాక్టర్ రాజలక్ష్మి అన్నారు. మన భారతదేశంలో 500 సంవత్సరాల క్రితమే మహిళా యూనివర్సిటీలు ఉన్నాయని, మహిళలంటే ఒక శక్తి అని గుర్తించింది మొదటిగా మన దేశమేనని, అలాంటి మహిళా శక్తిని నిరూపించుకోవడం కోసం నేను బయటకు వచ్చానని డాక్టర్ రాజలక్ష్మి తెలిపారు.
అక్క.
నాటడమే ఈ సమాజంలో మోటో. యాజ్ ఎ మదర్గా I won't సమాజాన్ని నేను ఒప్పుకోను. సో సనాతన ధర్మం సంస్కారాన్ని ఎలా నేర్పింది నాకు ఈ 50లో, అదే నేను చూపించాను.
I'm Doctor Rajalakshmi. 25, more than 25 ఇయర్స్గా డెంటిస్ట్ కింద నూజివీడులో ప్రాక్టీస్ చేశాను. బట్ నాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకా చేయాలి మన ఊరికి అని. దానికోసమే నేను ఇలా మిసెస్ ఆంధ్ర ఇండియాకి వెళ్ళాను. గాట్ లక్కీలీ క్లాసిక్లో విన్నర్ అయ్యాను, so 2025 winner. So main నా మోటో ఏంటి అంటే సంస్కారాన్ని నాటడమే ఈ సమాజంలో మోటో. యాజ్ ఎ మదర్గా I won't accept, సంస్కారం లేని సమాజాన్ని నేను ఒప్పుకోను. సో సనాతన ధర్మం సంస్కారాన్ని ఎలా నేర్పింది నాకు ఈ 50 ఇయర్స్ నా లైఫ్ జర్నీలో, అదే నేను చూపించాను. That made me win this pageant.